కోరం అవ్వలేదు, కోరం అవ్వలేదు అంటే ఎలాగొస్తారండి? ఎవరి మట్టుకు వాళ్ళకి నెంబర్లకు అన్యాయం చేస్తున్నాడు. ఎవరికి చెప్పట్లేదు, చేయట్లేదు. అది రోడ్లనేమో ముందు బూడిద జల్లేసి అప్పుడు తీర్మానం చేయమంటున్నాడు. ఎవరికన్నా చెప్తే అందరూ ప్రెసిడెంట్గా ఫాలో, ప్రెసిడెంట్ వెనకాల ఫాలో అవుతుంది తప్ప ప్రెసిడెంట్ గారిని ఎవరు ఏమనరు. అది ఇప్పటి నుంచి కూడా మేము గతం 5 సంవత్సరాల కాడి నుంచి కూడా జాగ్రత్తగా చేసుకెళ్దాం అని మేము అందరం కూడా ఫాలోఅప్ ఇచ్చాం. ఎమ్మెల్యే గారి మనుషులు అయి ఉన్నారు కదా ఇక్కడ, అందుకని మేము కూడా కొద్దిగా జాగ్రత్తగానే ఉన్నాం. మాట్లాడతలేదు, చిన్నదానికి పెద్దదానికి కూడా దెబ్బలాట్లు కూడా పెట్టుకుంటలేదు, ఎందుకంటే ఆయనే వేసిపోతాడు అని. ఇంకోటి ఏంటంటే ఎక్కడా కూడా తీర్మానం లేకుండా రోడ్లు వేసేస్తాను అంటున్నాడు. మేము నెగ్గాం కదా, కష్టపడి నెగ్గాం. ఎందుకంటే ఏ వార్డు చూసినా ఎవడ పట్టుకాడు నెగ్గాం, కష్టపడి నెగ్గాం. నెగ్గిన దాని మీద మాకు చేయాలని ఒక ఆశ ఉంటుంది. నువ్వు ఇప్పుడు వార్డుకి చేయలేని రేపు పొద్దున్న ప్రెసిడెంట్కి ఏం చేస్తారో అని నన్ను ఆలటోని తిడతారు. మరి ఏ వార్డు చేసుకోండి అని అందంగా పిలిపించి మీకు మీ వార్డులో ఏమైనా పని ఉందా లేదా అని అడిగి చక్కగా రేపు తీర్మానం కాపీ పంపుతాను, అది ఎజెండా పంపుతాను. ఆ ఎజెండా ప్రకారంగా మనం సంతకాలు చేసి అది ఎవడెక్కడ కావాలన్నా చేసుకోండి, అందరూ కలిసిమెలిసి చేసుకుందాం, ఇదే విధంగా శుభ్రంగా మన ఊరిని శుభ్రం చేద్దాం అని అనాలి ప్రెసిడెంట్ అన్నవాడు. మరి ఏమనకుండా తీర్మానం కాపీలు పంపేసేసి తీర్మానం చేసామంటే ఏ నెంబర్ మాత్రం సహించాడు, ఏ నెంబర్ సహించడు. అందరూ కూడా కాకపోతే కష్టపడి నెగ్గులే కదా అని అందరికీ నెంబర్లు అందరికీ కోపం వచ్చింది. ఒకడనే కాదు, ఒకడు చెప్తే ఆగి నెంబర్లు ఎవరో కాదు, అందరికీ అందరూ కోపం వచ్చింది. నువ్వు నాళ్ళేమో నీకు చేసి నాకు చేసి ఒకడినే ఆపేశారని ఎలాగనుకుంటారో అదేమి కాదు. ఏ నెంబర్ పడితే ఆ నెంబరు కోపాలు వచ్చే మానేశారు అంతే తప్ప 3 సార్లు అయినా అవ్వచ్చు, 2 సార్లు అయినా అవ్వచ్చు. మనం ఇదేంటి మనం నెగ్గిన ప్రకారంగా మనం పని చేయాలి, మనల్ని కాకుండా చేసిపోతున్నాడు అనే విధానం అందరికీ మండి రాలేదు తప్ప ఇప్పుడు దాకా కుక్కలు లేవు, కుక్కలు పట్టించాలి, కోతులు పట్టించాలి, పశువులు పట్టించాలి, పందులు పట్టించాలి. ఈ 4 సంవత్సరాల 8 నెలలు బట్టి ఇప్పుడు లేదు. ఇవాళ మాట్లాడుతున్నాడు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు అన్నీ కాదు, ఎవడో కాదనలేదు. అతని ఓన్లీ అతను ప్రెసిడెంట్, అతనికి అతను గవర్నర్ అతనికి ఇవ్వాలని మేము అందరం అనుకున్నాం. లేకపోతే మాకు చేతకాక కాదు, శమకాక కాదు ఆపడం. ఫైటింగ్ గొడవలు మనకెందుకు, ప్రెసిడెంట్ హోదాలో ప్రెసిడెంట్కి ఇచ్చేయాలి అవకాశం. మన నెంబర్లో మనం ఏదో మన వార్డులో పని చేయకపోతే అడగాలనుకున్నాం తప్ప మనం ఏమి ఎప్పుడు ప్రెసిడెంట్ని అలా చేయాలి ఇలా చేయాలి అనుకోలేదు.
అతనేమో ఈగోతో మాట్లాడుతున్నాడు తప్ప మాకు ఆయన మీద ఏ దోషం లేదు. చక్కగా ఆయన వెనకాలే మేము వెళ్దాం అనుకుంటున్నాం. మా వార్డుకు వచ్చినాడు, రే మేము వస్తున్నాను నీ వార్డులో, నీ ఏమైనా పనులు ఉన్నాయో చూడండి, లేకపోతే ఎవరే నువ్వు సీన్ అడుగు ఏమైనా పని ఉంటే చూడండి అని చెప్పి వాద అయింది. మేము ఎప్పుడూ తప్పుగా ఆయన ఏ ఉద్దేశంతో కూడా మేము చెప్పలేదు. ఎవరి దగ్గర మేము మీటింగ్లు వేసుకుని చెత్త మీటింగ్లు వేసుకుని ఏం చెప్పి ఎప్పుడు మాట్లాడుకోలేదు.